ఎన్నికల ముందు నాకు అనిపించింది మా ప్రజలు అర్థం చేసుకున్నారా అని సందేహం ఉంది అబద్ధాలు కోరి జగన్మోహన్ రెడ్డి సర్వేలు చేస్తాడు బోగస్ సర్వేలు అందరికీ డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తాడు పేటిఎం కుక్కలు పెట్టుకొని మన మీద దాడి చేస్తాడు సోషల్ మీడియాలో లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చెప్పే దిట్ట నేను చూడండి ఎవరైనా సిగ్గుంటే మొదటి రోజు ఇడుపులపాయ రాజశేఖర రెడ్డి సమాధి ఆ సమాధి దగ్గర ఎవరిని తీసుకుపోయాడు రాజశేఖర రెడ్డి నమ్మిన బంటు ఆయన శ్రీరాముడు అనుకుంటే అప్పట్లో ఆయనకు రామ లక్ష్మణ వారిగా వివేక బాబాయ్ ఇద్దరు కలిసి గొడ్డల వేటితో ఇద్దరు కలిపి లేపేసిన వ్యక్తి వివేకా ఏం తమ్ముళ్ళు చూశారా ఈరోజు ఆ బస్సులో ఎవరున్నారు ఎవరున్నారు బస్సులో గొడ్డలి వేటేసిన వాళ్ళు ఆ బస్సులో ఉన్నారా లేదా ఆయనే అవినాష్ రెడ్డి ఆయనకి ఈరోజు ఎంపీ సీటు మళ్ళీ అంటే లెక్కలేని తన అవునా కాదా ఆరోపణలు వస్తే అయిన తర్వాత ఇవ్వాలి తప్ప మధ్యలో ఇస్తే ప్రజల్ని ఎక్కరించడమే అవుతుంది నేను అడుగుతున్న బాబాయిని గొడ్డలు వేటేసిన వాడు మీరు నేను ఒక లెక్క అర్థమైందా మీకు అర్థమైందా మీకు అర్థమైతే చేతులపైకి చెప్పండి మాకు అర్థమైందని సభాష్ మిమ్మల్ని చూస్తే నాకు నమ్మకం వచ్చింది మొన్నటి వరకు అనుమానం ఉండేది మోసాలు మళ్ళీ చేస్తే నమ్మతారేమని అని భయం ఉండేది నాకు అన్ని సందేహాలు తీరిపోయినాయి ఇప్పుడు ఏ మాత్రం అనుమానం లేదు గెలుపు మనదే